రవీంద్ర జడేజా రాజస్థాన్ రాయల్స్ ని ఒక భారీ కోరిక కోరాడట. తను ట్రేడింగ్ గనక జరగాలి అంటే తాను ఇష్టంగానే ఉన్నాను అని, కాకపోతే తనకు రాజస్థాన్ రాయల్స్ క్యాప్టెన్సీ అప్పగిస్తే తాను ఆ టీంలో చేరడానికి ఎటువంటి ఇబ్బంది లేదని తను తెలిపాడట ఆ మేనేజ్మెంట్ కి అని అయితే వార్తలు వస్తున్నాయి. ఇందులో నిజమెంత అబద్ధమెంత అనేది పక్కన పెడితే రాజస్థాన్ రాయల్స్ ఇప్పటికే సంజు శాంసన్ ని సిఎస్కే కి పంపించి అక్కడి నుంచి రవీంద్ర జడేజా అండ్ సామ్ కరన్ ను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలిసింది. మరి ఆల్రెడీ కెప్టెన్ గా లాస్ట్ సీజన్ ర్యాన్ పరాగ్ చేశాడు. ఇప్పుడు ధ్రువ్ జురేల్ ఉన్నాడు కాబట్టి ధ్రువ్ జురేల్ కు కెప్టెన్సీ ఇవ్వాలా? కొద్ది మంది ఏమో యశస్వి జైస్వాల్ పేరును సూచిస్తున్నారు. మరి జైస్వాల్ ని పరిగణలోకి తీసుకోవాలా అని వాళ్ళ థింక్ ట్యాంక్ అయితే పనిచేస్తుంది. మరి అటువంటి టైంలో రవీంద్ర జడేజా కెప్టెన్సీ అడగడంతో వాళ్ళైతే మళ్ళీ ఏమైనా సెకండ్ థాట్ తీసుకుంటారా? ఎందుకంటే నిజానికి రవీంద్ర జడేజా కెప్టెన్ గా కేపబుల్ పర్సన్ అని చెప్పొచ్చు. మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్ తను ఐపీఎల్ లోనే కానివ్వండి, ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్కి వెళ్తే ఆ టీంలో కూడా తనే మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్ అవుతాడు. మరి అతను సిఎస్కేకి కూడా కొన్ని కొన్నిసార్లు కెప్టెన్ గా చేయడం మనం చూసాము. మరి అతన్ని కెప్టెన్ గా నియమిస్తే అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు రాజస్థాన్ రాయల్స్ కి. మిగతా వాళ్ళంతా జూనియర్సే కాబట్టి వాళ్ళు అప్కమింగ్ సీజన్స్ లో హోప్ పెట్టుకోవచ్చు, ధ్రువ్ జురేల్ అయితేనేమి, యశస్వి జైస్వాల్ అయితేనేమి. మరి జడేజాకి కెప్టెన్సీ ఇవ్వడం ఒకవేళ సరైన నిర్ణయమా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.